నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. దైనందిన జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులు, ఒత్తిళ్ల కారణంగా చాలామంది బీపీ, షుగర్, థైరాయిడ్, ఊబకాయం, ఆస్తమా, నరాల బలహీనత వంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇది చాలా కామన్ అయిపోయింది. దీంతో ఆసుపత్రుల చుట్టూ తిరిగి వేల రూపాయలు ఖర్చు చేసిన వచ్చిన రోగాలు మాత్రం పూర్తిగా నయం కావటం లేదు. ఇలాంటి రోగాలు, రుగ్మతలను జయించాలంటే మనం నిత్యం yoga సాధన చేయాలని yoga గురువులు చెప్తున్నారు. క్రమం తప్పకుండా ప్రతిరోజు అరగంట నుంచి ఒక గంట వరకు యోగాసనాలు వేయడం ద్వారా మానసిక ప్రశాంతతతో పాటు రోగనిరోధక శక్తి పెరిగి ఎటువంటి రోగాలు దరిచేరవు అని వాళ్ళు పేర్కొంటున్నారు. యోగాసనాలు చేయడం వలన అన్ని శరీర భాగాలు కదులుతూ శరీరంలో ఎలాంటి కఠినమైన సమస్య వచ్చినా ఎదుర్కోవటానికి సన్నద్ధం కావచ్చని వాళ్ళు వివరిస్తున్నారు. ప్రధాని నరేంద్ర Modi పిలుపుతో yoga వ్యాయామంపై ప్రజల్లో ఆసక్తి పెరిగింది. ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు వ్యాయామం ఒకటే మార్గమని భావించిన ప్రజలు రోజులో కొంత సమయాన్ని యోగాసనాల కోసం వెచ్చిస్తున్నారు. ఒకప్పుడు నగరాలకు పరిమితమైన yoga శిక్షణ కేంద్రాలు, వ్యాయామ కేంద్రాలు, జాగింగ్ సంస్కృతి ఇప్పుడు చిన్న చిన్న పట్టణాలు, గ్రామాలకు కూడా విస్తరిస్తోంది. చాలా చాలా సంతోషం ఇది. ఇప్పుడు చూడండి, మనం ఒక ఉదాహరణ తీసుకుందాం. నల్గొండ పట్టణానికి చెందిన రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి రాపోలు వెంకటేశ్వర్లు, మీరు పేరు వినే ఉంటారు. ఈయన గత 20 సంవత్సరాలుగా ఉచితంగా yoga శిక్షణ ఇస్తున్నారు. ఆయన వద్ద yoga నేర్చుకున్న పలువురు yoga సాధకులు రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని ఉత్తమ ప్రతిభ కనపరిచారు. అదేవిధంగా నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని హాలియా పట్టణానికి చెందిన పతంజలి yoga గురువు జానీ గత 12 ఏళ్లుగా ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి 6 గంటల వరకు యోగాపై శిక్షణ ఇస్తున్నారు. అంతేకాకుండా త్రిపురారం మండల కేంద్రంలోని సత్యసాయి ధ్యాన మండలి ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ హైస్కూల్లో yoga శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. యోగాసనాలు వేసేందుకు వృద్ధులు, చిన్నారులు, యువకులు క్యూ కడుతున్నారు. నిత్యం yoga చేయటం వల్ల బీపీ, షుగర్, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఊబకాయం, ఒంటి నొప్పులు, హైపర్ టెన్షన్, నిద్ర పట్టకపోవటం, ఎసిడిటీ తదితర రోగాలు మాయమై నయమై మంచి ఫలితాలు వస్తాయని yoga గురువులు మరీ మరీ చెబుతున్నారు.
సో క్రమం తప్పకుండా యోగాసనాలు చేస్తే రోగాలు దూరం అవుతాయి. యోగాపై యువతలోనూ ఆసక్తి పెరుగుతుంది ఈ మధ్య. అలాగే చిన్న చిన్న పట్టణాల్లో కూడా విస్తరిస్తున్నాయి yoga కేంద్రాలు. సో ఈ వీడియో ఎందుకు చేశానంటే మిత్రులారా, నేడు అంతర్జాతీయ yoga దినోత్సవం. ఈ సందర్భంగా సో మీరు కూడా దయచేసి ప్రతిరోజు ఒక అరగంట అయినా యోగాసనాలు వేయటం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని మించింది మనకేం లేదు. సో మనం ఆరోగ్యంగా ఉంటే ఏమైనా సాధించవచ్చు. సో మిత్రులారా, yoga డే సందర్భంగా ఈ వీడియో, మీరు కూడా yoga నేర్చుకోండి. ఈ రోజు నుంచే మొదలు పెట్టండి మిత్రులారా. Thank you so much. నేను మీ బీవీఆర్ రావుని. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందిస్తాను. Thank you so much. This is BVR Rao signing off.